నా పేరు వి వెంకటేశ్వర్లు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా కమిటీ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. సిపిఎం పార్టీ గత పదిహేను రోజులుగా ప్రజా చైతన్య యాత్రలు పెట్టి ఊరు వాడ గల్లీ గల్లీ తిరిగి ప్రజా సమస్యలను గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని ముఖ్యమంత్రి గారు నిన్న ఈరోజు కూడా కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టారు. రేపు ఉగాది నాడు విజన్ డాక్యుమెంట్ ప్రకటిస్తామని చెప్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర నిర్మిస్తామంటున్నాడు. అయ్యా, స్వర్ణాంధ్ర సంగతి దేవుడరుగా కనీసం సావకుండా ఉండడానికి కనీసం మంచినీళ్ళు అందించండి అని అన్నం అన్నయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా గగ్గోలు పెడుతున్నారు. ఏ గ్రామాల్లో చూసినా మంచినీళ్ళు లేదు. రాయచోటి హెడ్ క్వార్టర్లో వారానికి ఒకసారి మంచినీళ్ళు, అది కూడా ట్యాంకర్ ద్వారా తోలిస్తున్నారు. మరి ఇదేనా స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే? జిల్లాలో అనేక మంది పేదలు శారడు గుడిసెలు వేసుకొని ఉంటే ఆ గుడిసెల్ని పీకేసి పెద్ద పెద్దోళ్ళు ఆక్రమించుకుంటున్నారు. ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి అని చెప్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి సంబేపల్లి మండలంలో దాదాపు పదకొండు వందల మంది చిన్న సన్నకారు రైతులు దశాబ్దాలుగా భూములు సాగు చేసుకుంటుంటే వాళ్ళకి ఆన్లైన్లో ఎక్కియకుండా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కలెక్టర్ని గుయింకరించి ఈరోజు బెదరగొడుతున్నారు. మరి మీరు ఏం చేస్తున్నారు? మీ కలెక్టర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పదకొండు వందల మంది రైతుల భూములు ఆన్లైన్ కాకపోతే కనీసం ఇంతమంది రెవెన్యూ పని చేయకున్నప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఎందుకు ఉండాలి? అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సోలార్ పేరు మీద గాలివీడు మండలంలో రెండు వందల మంది రైతుల్ని దశాబ్దాలుగా సాగు చేసుకున్నటువంటి భూములకి నష్టపరిహారం ఇవ్వకుండా, పంటకు నష్టపరిహారం ఇవ్వకుండా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమల్లో ఉండగా ఆ చట్టాన్ని తుంగలో దొక్కి రైతుల్ని కూలీల్ని బలవంతంగా భూములు లాక్కుంటున్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో దాదాపు ఏడెనిమిది లక్షల మంది వ్యవసాయ కార్మికులు వ్యవసాయ పనులు లేక, ఉపాధి హామీ పనులు లేక పెద్ద ఎత్తున వలసలు పోతున్నా పట్టించుకోవట్లేదు. ఈ జిల్లా మంత్రి గారు ఇక్కడున్నారో ఎక్కడున్నారో ఎక్కడ నిద్రపోతున్నారో తెలియట్లేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కనీసం పేదల గురించి పట్టించుకోవట్లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇప్పుడైనా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి మీ దృష్టికి తీసుకొచ్చాం. ఇప్పుడైనా మా ప్రజా సమస్యలు పట్టించుకోండి. కనీసం ఎండాకాలం వస్తుంది, మంచినీళ్ళు అందించండి, చేయడానికి పని చూపించండి, నిర్వాసితులకు పరిహారం ఇవ్వండి. ఈరోజు గా ముదివేడు రిజర్వాయర్లో దాదాపు నాలుగైదేళ్ళ నుంచి పోరాడుతుంది సిపిఎం పార్టీ, ఇప్పటికీ పరిహారం ఇవ్వలేదు. అందుకోసమే ఈ సమస్యలు పరిష్కరించకపోతే రేపు ఏప్రిల్ పది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటానికి పిలుపునిస్తుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ చర్యలు గైకొని పరిష్కారానికి కృషి చేస్తారని కోరుతున్నాం. నీ సూపర్ సిక్స్ని ఎప్పుడు అమలు చేస్తావో చెప్పమని అడుగుతున్నాం. ప్రతి పేదవాళ్ళకి మూడు సెంట్ల స్థలం అన్నావు, ఇంటి నిర్మాణం అన్నావు, ఉచిత గ్యాస్ అన్నావు, ఉచిత బస్సు అన్నావు, అన్ని డబ్బా మాటలు తప్ప ఒకటి కూడా అమలు చేయలేదు. చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతున్నామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.